Hi, welcome to AJ news. వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో చివరి వరకు చూడండి. తెలంగాణలోని Nirmal జిల్లా ఖానాపూర్ ప్రభుత్వ సామాజిక ఆసుపత్రిలో డేట్ అయిపోయిన సెలైన్ బాటిల్స్ ఎక్కించిన ఘటన జరిగింది. ఆసుపత్రి సిబ్బంది కాలం చెల్లిన మందులు అందిస్తూ రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, Nirmal జిల్లాలోని kadem మండలం లింగాపూర్కు చెందిన అజరుద్దీన్ అనే వ్యక్తి అనారోగ్యంతో ఖానాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేరగా అతడికి డేట్ అయిపోయిన సెలైన్ బాటిల్ ఎక్కించారు. ఈ విషయాన్ని అతని తమ్ముడు గమనించి డాక్టర్లకు చెప్పగా అది తొలగించి వేరేది పెట్టారు. ఇదేంటని నిలదీస్తే సిబ్బంది సరైన సమాధానం చెప్పలేదు. అంతేకాకుండా ఆసుపత్రిలో ఉన్న రోగులకు ఇచ్చేందుకు ట్రేలల్లో ఉంచిన మందులు చూస్తే అవి కూడా డేట్ అయిపోవడంతో రోగులు ఆందోళనలో చెందుతున్నారు. ప్రస్తుతం జ్వరాల సీజన్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆసుపత్రికి వెళ్ళినప్పుడు తప్పకుండా అక్కడ ఉన్న మందులపై ఎక్స్పైరీ డేట్ చూసుకొని మీ ప్రాణాలు కాపాడుకోవాలని మా ఛానల్ తరపున సూచిస్తున్నాం.
ఏమైనా
గివి మిగతాయి అవి డేట్ అయిపోయిందా ఉన్నదా?
నన్ను ఎందుకు తీస్తున్నారు ఫోటో?
లేదు మేడం, అవి ఉన్నాయి, ఎక్స్పైర్డ్ అయిపోయినాయి. అవి ఎందుకు పడేస్తారు?
మీరు నన్ను ఎందుకు తీస్తున్నారు ఫొటోస్?
అవి అయిపోయినాయి ఉన్నాయా?
ఇప్పుడు మీరు నన్ను ఎందుకు తీస్తారు ఫోటో?
మిమ్మల్ని తీయరు మేడం. ఇవి ఎందుకు పడేస్తారు?
నేను సపోజ్ పర్సన్ కాదు కదా. నేను ఇక్కడికి వచ్చినందుకు నన్ను తీసిండ్రు.
పర్లేదు మేడం. ఇవి ఎక్స్పైర్ అయినాయా?
నాది వార్డు వేరే.
ఇవి
ఎక్స్పైర్ అయింది, ఎయిత్ మంత్ కదా ఇది.
మేడం, నేను ఏమంటున్నా అంటే ఎక్స్పైర్ అయిన మెడిసిన్ మీరు తీసేస్తున్నారని తీసినాం అంతే.
ఇవి ఇది
తీసేస్తున్నారు కదా, మంచి పని చేస్తున్నారు.
నా పేరు ఎందుకు?
మీరు మంచి పని చేస్తున్నారని తీసినాం మేడం, అంతే.
ఈ ప్లేస్లో ఎవరన్నా తీసుడే కదా మేడం. మీరు ప్రతిసారి ఫోటో తీసినప్పుడు ఫోటో తీస్తున్నా ఉంటే.
అట్లా చాలా ఉన్నాయి ఇంకా వెనక్కి తీస్తే. మొత్తం ఎక్స్పైర్ అయిన.